అమ్మ అసలు అంటే ఇప్పుడు బోనాల ప్రత్యేకత అంటే ఇప్పుడు బోనాలు చూస్తే మూడంతల బోనాలని, ఐదంతల బోనాలని ఇట్లా స్టెప్స్ వైస్ తీసుకెళ్తున్నారు అమ్మవారికి. మీరు మాత్రం ఒక బోనంలో రెడ్ కలర్లో తీసుకొని వెళ్తారు.
కుండలో అన్నం వండి దేవుడికి సమర్పించే వాళ్ళం మేము స్టార్టింగ్లో.
హుహు.
బట్ తర్వాత తర్వాత కొన్ని అంటే తెలియని వాళ్ళు కూడా కొందరు కామెంట్స్ చేసేస్తుంటారు, అసలు కుండలోనే చెయ్యాలి కదా అని అంటారు.
అదే అంటున్నారు. అవును. అందుకే అడిగాను.
బట్ నేను ఒప్పుకుంటాను, వాళ్ళది ఒక విధంగా ఒప్పుకుంటాను. కానీ వాళ్ళు చెయ్యని వాళ్ళు, చేసే వాళ్ళ అనుభవాలు చెప్తాను.
ఓకే.
ఇంటికి ఆనవాయితీగా చేసే బోనం డెఫినెట్గా కుండలోనే చేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
కుండ బోనమే, సూర్య బోనం అని, అక్కడ మల్లన్న బోనం అని నేను కొమరెల్లిలో ఎప్పుడు ప్రతిసారి చేస్తాను.
హ్మ్.
అది మీరు చూసినట్టయితే అది పసుపుతోనే ఉంటుంది.
అవును. ఈరోజు ఆ అమ్మగారితో అంటే శ్యామల అమ్మగారితో నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. అసలు జోగిని లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే దానికి తెలియచేస్తున్నాను. అమ్మ శనార్థి, ఎలా ఉన్నారు?
శనార్థిమా, బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
సో నేను చాలా బాగున్నాను. సో మొత్తానికి మన ఛానల్లో మన అమ్మ jogini shyamala అమ్మగారు అయితే కూర్చోవడం జరిగింది. అంటే తను ఎంతో బిజీగా ఉన్నా ముఖ్యంగా ఈరోజు మన కోసమే స్పెషల్గా టైం కేటాయించారు. First of all thank you so much అమ్మ. అసలు అంటే ఇప్పుడు బోనాల ప్రత్యేకత అంటే ఇప్పుడు బోనాలు చూస్తే మూడంతల బోనాలని, ఐదంతల బోనాలని ఇట్లా స్టెప్స్ వైజ్ తీసుకెళ్తున్నారు అమ్మవారికి. మీరు మాత్రం ఒక బోనంలో రెడ్ కలర్లో తీసుకొని వెళ్తారు. అంటే మేము చాలా సార్లు చూస్తాను మీ బోనం యొక్క ప్రత్యేకత. అసలు మీకు అంటే అనుభవం ఉంటుంది మీకు చాలా, ఎందుకంటే ఇప్పుడున్న శివశక్తులకి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉన్నారు.
అవును.
సో వారి యొక్క దైవం వాళ్ళది, మీది వేరు.
ఎస్.
అంటే అందరిది ఒకటే దైవం, కానీ మీ యొక్క బోనం ప్రత్యేకత అనేది అసలు ఏంటి అసలు?
ఆ స్పెషాలిటీ అంటే ఏం లేదమ్మా, కొంచెం మనం బియాండ్ లిమిట్స్లో ఉండి, అంటే దేవుడి దైవ కార్యక్రమం ఎలా చేయాలో అలా చేస్తూ కొన్ని మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుంది, కానీ ఎక్స్ట్రీమ్ విరుద్ధంగా చేయొద్దు అనేది నా ఇంటెన్షన్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు బోనం అంటే ఒక కుండ తెచ్చి కుండకు సున్నం బొట్లు పెట్టి, కింద పైన సున్నం పెట్టి మధ్యలో బొట్లు పెట్టి, వెయ్యి కళ్ళ కడవలాగా అని బొట్లు ఎక్కువ పెడతారు కదా, అట్లా వెయ్యి కళ్ళ కడవలాగా అమ్మవారికి బొట్లు పెడితే ఆనందంగా ఉంటుంది అనేది ఒకటి అప్పట్లో కల్చర్ ఉండేది.
ఓకే. హ్మ్. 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 ఆ! అవును. హ్మ్. అవును.
దాని తర్వాత పోను పోను నేను బిందెలలో చేయడం కూడా చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేశాను.
హ్మ్.
Because మనం చేసి ఇప్పుడు వేరే వాళ్ళు చేస్తే సంవత్సరంలో ఒక బోనం చేసేవాళ్ళు.
హ్మ్.
అప్పట్లో ఊర్లో ఏడాదికి ఒక్కసారి బోనం. ఇప్పుడు పోషమ్మకి చేస్తారు, మైసమ్మకి చేస్తారు, ఊర్లో బోనాలు చేస్తారు, ఎక్కడన్నా మొక్కుబళ్ళు ఉంటే కొమరెల్లిలో, ఏడుపాయల్లో, వేములవాడలో అట్లా అన్ని ప్లేసెస్లో చేస్తారు.
చేస్తారు. అవును. అవును.
కాబట్టి అవన్నీ మనం పెట్టుకోవడానికి స్టోరేజ్ ఉండదు.
హ్మ్. అవును.
అది పగిలిపోతే ఒక సెంటిమెంట్ పగలొద్దు, ఒక అంటే మళ్ళీ లేని అనుమానం ఉంటుందని ఒక బిందె తీసుకొని, ఒక కొత్త బిందె తీసుకొని ఆ బిందెలో ఎప్పటికీ ఇంకా అన్నం చేసినా అమ్మవారికి చేయడం అనేది.
హుహు.
యాక్చువల్లీ అయితే కుండ తెచ్చి కుండలో అన్నం వండి దేవుడికి సమర్పించే వాళ్ళం మేము స్టార్టింగ్లో.
హుహు.
బట్ తర్వాత తర్వాత కొన్ని అంటే తెలియని వాళ్ళు కూడా కొందరు కామెంట్స్ చేసేస్తుంటారు, అసలు కుండలోనే చేయాలి కదా అని అంటారు.
అదే అంటున్నారు. అవును. అందుకే అడిగాను.
బట్ నేను ఒప్పుకుంటాను, వాళ్ళది ఒక విధంగా ఒప్పుకుంటాను. కానీ వాళ్ళు చెయ్యని వాళ్ళు చేసే వాళ్ళ అనుభవాలు చెప్తాను.
ఓకే.
చాలా విషయాల్లో కొన్ని కుండలు అన్ని సాంచలు కరెక్ట్గా రావు, కొన్ని కొన్ని సరి ఖాళీ కాలకుండా ఉంటాయి. దాన్ని పొయ్యి మీద పెట్టేసరికి అవి పైకి లేపినప్పుడు కిందది కిందది పై పైకి వచ్చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే. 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 ఓకే.
అది కూడా ఒక అనుమానమేగా, సెంటిమెంట్.
అంతే. అవును. అవునవును.
సో అందుకని ఒక కొత్త పాత్ర తీసుకొని ఆ పాత్రలో అన్నం వండి దాన్ని మళ్ళీ దాంట్లోకి మార్చడం.
హ్మ్.
యాక్చువల్లీ మార్చడం ఉండేది కాదు అప్పట్లో, నేను అది ఒప్పుకుంటా. బట్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది ఎందుకు చేసావు నువ్వు అని అంటే.
హ్మ్. అవును.
అట్లాంటివి జరిగినాయి. ఆ కుండ పెడితే కుండ కాలి ఎక్కువ హీట్ అయినా ఏదన్నా ఇదైనా అవేంటి ఎక్కువగా కాలకుండా ఉన్న కుండలు ఉంటాయి, అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెయ్యరు కదా, అవి కొన్ని పగిలిపోతుంటాయి, కొన్ని కారుతుంటాయి.
హ్మ్. అవును. అవునవును. ఆ!
మీ అందరికీ తెలుసు కుండలు 100 సార్లు కొట్టి తీసుకుంటారు.
తెలుసు, చూస్తుంటామండి. అవునవును.
మరి అది ఎందుకు కొట్టి తీసుకుంటారు? ఏ కుండ అయినా తీసుకోవచ్చు కదా.
అవునవును.
కాబట్టి అట్లా కుండల నుంచి బిందెలోకి షిఫ్ట్ అయినా, which is somewhat అది అంటే వేరే దానికి యూజ్ చేయకుండా ఉంటుంది, బోనంకే ఉంటుంది.
okay. ఓన్లీ బోనంకే ఉంటుంది ఆ కుండ. అది కూడా కొత్త బిందెలోనే చెయ్యాలి.
కొత్త బిందె చేసి ఇంకా అది ఎప్పటికీ ఏ దేవుడికి చేసినా దాంట్లో చేసుకునే విధంగా ఉంటుంది.
హ్మ్.
అది నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే బొట్లు కూడా పెట్టకుండా స్టిక్కర్లు అంటించేసి, ఏమంటారు వెల్వెట్ క్లాత్స్ అంటించేసి అట్లా చేస్తున్నారు.
ఆ! యాహ్!
దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి ఆలోచించండి. మీరు అంతంత పెద్ద బోనాలు ఎత్తుకుంటారు, చక్కగా కుంకుమ పసుపు అవన్నీ పెట్టి ఏదో మీకు తోచినట్టు పసుపు పూస కుంకుమ పెట్టా, లేకపోతే చాలామంది వెండి బోనాలు కూడా చేస్తున్నారు, చేసుకోండి.
అవును. అవును. అవును.
బట్ నాకు తెలిసి పసుపు కుంకుమని దూరం చేస్తే ఇంకా చేసిన అర్థం లేదు.
అంతే. అంతే. ఓకే.
నేను అందుకే మీరు నా బోనం చూస్తే ఎప్పుడు కుంకుమ ఉంటుంది, ఎక్కువ కుంకుమతో ఉంటుంది, కుంకుమ ఉంటుంది, పసుపు ఉంటుంది.
ఎప్పుడు పసుపు, కుంకుమ ఎక్కువ కుంకుమతో కనిపిస్తేనే కనిపిస్తుంది.
మల్లన్నకు చేస్తే పసుపు చేసి చేస్తాను, కుండలో చేస్తాను.
హ్మ్. అదే. అదే. అవునవును.
మరి ఇప్పటికీ కూడా కొమరెల్లిలో ఇంటికి ఆనవాయితీగా చేసే బోనం డెఫినెట్గా కుండలోనే చేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
కుండ బోనమే, సూర్య బోనం అని, అక్కడ మల్లన్న బోనం అని నేను కొమరెల్లిలో ఎప్పుడు ప్రతిసారి చేస్తాను.
హ్మ్.
అది మీరు చూసినట్టయితే అది పసుపుతోనే ఉంటుంది.
అవునవును. అదే.
సో కొన్ని కొన్ని లిమిటేషన్స్ పెట్టుకొని మనం చేసుకుంటే బాగుంటుంది, కానీ మరీ విరుద్ధంగా చేయొద్దు అనేది నా ఇంటెన్షన్.
ఓకే. అంటే ఒక ప్రత్యేకత తెలియచేశారు మీరు. అంటే బోనాలకంటూ ఒక ప్రత్యేకత ఉన్నది మాకు. అది పసుపు కుంకుమతోని అమ్మవారికి అప్పచెప్పాలి అనేది ఒక అది ఇప్పుడు చాలామంది అలాగే చేస్తున్నారిప్పుడు. సో, ఈ యొక్క ప్రత్యేకత గురించి మీరు ఇలా నిజంగా అంటే చాలామందికి నేను రీసెంట్‌గా ఒక వీడియో తీసి చాలామంది అన్నారు నన్ను. బోనం కుండలోనే చేస్తాం మనం అది ఇది అని చెప్పేసి అని అన్నారు. సో, మీరు కూడా అదే అన్నారు. కుండల నుంచి దీంట్లోకి ఎందుకొచ్చామంటే కుండల యొక్క ప్రత్యేకత అంటే ఒకప్పుడు నిజంగా క్వాలిటీ ఇప్పుడున్న దానికి చేంజ్ అయింది నిజంగా మీరన్నట్టు.
ఇప్పుడు చేంజ్ అయింది. సో, అంత వందలు ఇప్పుడు మేము నెలకొకసారి 2, 3 బోనాలు చేస్తుంటాం.
అవును నిజంగానే.
అవన్నీ తెచ్చుకొని ఎక్కడ పెట్టుకుంటాం?
హ్మ్.
వాళ్ళైనా పెట్టుకోవాలన్నా పగిలిపోతాయనే సెంటిమెంట్.
హ్మ్. హ్మ్.
సో, ఎన్ని నిండిపోవాలా? ఎన్ని బోనాలు చేస్తుంటాం?
అవునవును. అవునవును.
సంవత్సరంలో ఎన్నో బోనాలు. ఒకప్పుడు అట్లా కాదు. ఏదో పోషమ్మకో, మైసమ్మకో. ఇప్పుడు నన్ను ఎక్కడెక్కడ పక్క పక్క రాష్ట్రాలను పిలిపించి కూడా బోనాలు చేస్తారు.
అవునవును.
అక్కడ అన్నీ చెయ్యాలంటే నేను ఏదో ఒక చేంజ్ చేస్తూ దేవుడి పద్ధతిని మిస్ అవ్వకుండా.
అంతే. యెస్.
కానీ ఇప్పటికీ కూడా మళ్ళీ వంటలో మాత్రం అలాగే ఇది చేయమంట, ఎంగిలి పడకుండా, తుప్పిలు పడకుండా అన్నం వండమంట, అన్నీ అవి మాత్రం ఖచ్చితంగా పాటిస్తామన్నమాట.
హ్మ్.
అవి పాటిస్తేనే ఈ రోజు శ్యామల మీ ముందుంది.
ఓకే. అంతే. బోనాల గురించి చాలా బాగా వివరించారు. ఆ వాటి యొక్క ప్రత్యేకత మనమందరం అంటే శివశక్తులు జోగిని ఎలా చేస్తారో తెలియచేశారు.